తిరిగి తిరిగి చెప్పులు, తిరిగి తిరిగి చెప్పులు, చెప్పులు అరిగినాయి.
ఇటుండు గిట్టు చక్కకుండా గిట్టుండు సైడ్కుండు.
నేనా వాడా?
ఏయ్, ఇది వైరల్ కావాలి. పోయిన రాజానికి వానికి వీనికి అందరికీ పెట్టు, కాంగ్రెస్ లో పెట్టు. తెలంగాణ ఆడడం చేస్తే పెట్టు.
విచారం లేదు.
రేపు మిడిదలు వీని పని చేయకపోతాడు. ఎవరు బండిని కొట్టుడు కాదు, అవి కూడా పెట్టు, అవి పెట్టు. వాని పని చేస్తారు. రేపు మిడిదలు పెట్టించి చూస్తాం ఆ సంగతి.
తిరిగి తిరిగి చెప్పులు, తిరిగి తిరిగి చెప్పులు, చెప్పులు అరిగినాయి.
ఇటుండు గిట్టు చక్కకుండా గిట్టుండు సైడ్కుండు.
నేనా వాడా?
ఏయ్, ఇది వైరల్ కావాలి. పోయిన రాజానికి వానికి వీనికి అందరికీ పెట్టు, కాంగ్రెస్ లో పెట్టు. తెలంగాణ ఆడడం చేస్తే పెట్టు.
విచారం లేదు.
రేపు మిడిదలు వీని పని చేయకపోతాడు. ఎవరు బండిని కొట్టుడు కాదు, అవి కూడా పెట్టు, అవి పెట్టు. వాని పని చేస్తారు. రేపు మిడిదలు పెట్టించి చూస్తాం ఆ సంగతి.
తిరిగి తిరిగి చెప్పులు, తిరిగి తిరిగి చెప్పులు, చెప్పులు అరిగినాయి.
ఇటుండు గిట్టు చక్కకుండా గిట్టుండు సైడ్కుండు.
నేనా వాడా?
ఏయ్, ఇది వైరల్ కావాలి. పోయిన రాజానికి వానికి వీనికి అందరికీ పెట్టు, కాంగ్రెస్ లో పెట్టు. తెలంగాణ ఆడడం చేస్తే పెట్టు.
విచారం లేదు.
రేపు మిడిదలు వీని పని చేయకపోతాడు. ఎవరు బండిని కొట్టుడు కాదు, అవి కూడా పెట్టు, అవి పెట్టు. వాని పని చేస్తారు. రేపు మిడిదలు పెట్టించి చూస్తాం ఆ సంగతి.